స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్న స్త్రీకి రక్షణ లేకుండా పోయిందంటూ సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొసిరెడ్డి గణేష్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్లో ధర్నా నిర్వహించి ఆయన మాట్లాడారు. ఇటీవల కాలంలో కలకత్తాలోని హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ని హత్య, హత్యాచారం చేసిన వారు ఎటువంటి వారైనా పట్టుకొని కఠినంగా శిక్షించాలని ఆయన అన్నారు. కలకత్తా ఘటన మరువక ముందే ఏలేశ్వరం మండలంలో అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఓ స్త్రీ మృతదేహం లభ్యమవ్వడం ప్రతి ఒక్కరిని కలవరపరిచిందని ఆయన అన్నారు. అటువంటి హత్యా నేరాలకు పాల్పడుతున్న వారిని గుర్తించి వెంటనే కఠిన శిక్షలు అవలంబిస్తేనే తప్ప స్త్రీకి మన దేశంలో రక్షణ కరువు అవుతుందంటూ ఆయన తెలిపారు. ఈ ఘటనలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కొసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ,
Kosireddy Ganeswararao, C P M L party organising committee కార్యదర్శిని. ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి గల కారణం ఏంటంటే, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం కలకత్తాలో ఒక మహిళా కాలేజీలో అక్కడ ఒక మహిళ ముప్పై ఆరు గంటలు వైద్యం చేసి హాస్పిటల్లో రెస్ట్ రూమ్కి వస్తే ఆ రెస్ట్ రూమ్లో కొంతమంది పోలీసుగా వాలంటరీగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక గ్యాంగు ఆమెను ఆ రూమ్లోకి ప్రవేశించి దారుణంగా అక్కడ రేప్ చేసి చిత్రహింసలకు గురి చేసి ఆమెను చంపడం జరిగింది. ఏంటండి, పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒక మహిళ మమతా బెనర్జీ, అలాంటి వ్యక్తులు అక్కడ పరిపాలన కొనసాగిస్తూ ఉంటే మరి ఈ పరిస్థితుల్లో అక్కడ ఒక మహిళా డాక్టర్కి అక్కడ పబ్లిక్ లో రక్షణ లేకపోతే ఇక మామూలు జనానికి ఏం రక్షణ ఉంటుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే కలకత్తాలో మహిళలపై ఒక డాక్టర్పై అక్కడ రేప్ చేసి చంపడం దేశంలో చాలా భారత మాత తల వంచుకునే పరిస్థితి వేళ జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో నిర్భయ గారికి జరిగినటువంటి ఈ యొక్క సంఘటన ఇంకా మరొక ముందే మరొక కలకత్తా మహిళా డాక్టర్ జరిగినటువంటి సంఘటన మన సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి వేళ భారతదేశ వ్యవస్థలో ఉందని మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ నుంచి తెలియపరుస్తున్నాం. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ లో కాకినాడ జిల్లా మర్రివేడు కెనాల్ దగ్గర ఎవరో తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఇరవై మూడు సంవత్సరాల మహిళను ముఖము, బుర్ర, కాళ్ళు, చేతులు నరికేసి మొండంతో పడేయడం ఇది చాలా దారుణమైనటువంటి విషయం. అంటే ఈవేళ రక్షణ విషయంలో, పోలీసుల రక్షణ విషయంలో మహిళలకి రక్షణ లేకుండా పోయింది. మరి ఇంక ఎలాగ, ఏంటి పరిస్థితి? గాంధీ గారు స్వాతంత్రం తెచ్చారు, మహిళలు అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి వేళ ఉంది అని చెప్పారు. ఏదండి స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి? దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఒక మహిళా డాక్టర్ హాస్పిటల్లో రెస్ట్ రూమ్ లో ఉంటే ఒక గ్యాంగ్ రేప్ చేస్తే మరి ఇంకేంటండి మనం ఆలోచించవలసినటువంటి పరిస్థితి? అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా నేరస్తులకి చుట్టాలుగా మారిపోయాయి. మరి ఇది కరెక్టా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం వీటి మీద మరొక సంఘటన జరగకుండా సరైనటువంటి విచారణ జరిపి మీరు చేయకపోతే నైతిక బాధ్యత వహించి మీరు రాజీనామా చేసి ఇంటికి పోండి. మహిళలకు రక్షణ కల్పించలేని మీ చేతగాని ప్రభుత్వాలని మేము ప్రశ్నిస్తా ఉన్నామని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.